నమస్తే ఫ్రెండ్స్, నేను మీ రామలక్ష్మి. Welcome to Ramalakshmi Vantillu. ఈరోజు రెసిపీ స్నాక్స్ రెసిపీ అండి, janthikalu. దానికోసం ఒక అరకప్పు పుట్నాల పప్పును ఒక మిక్సీ జార్లో వేసుకుని బాగా గ్రైండ్ చేసుకొని జల్లించుకోండి. అదే కప్పుతో నాలుగు కప్పుల వరకు పొడి బియ్య పిండిని వేసుకుని కొంచెంగా సాల్ట్ని, పసుపుని, కారం, తెల్ల నువ్వులు వేసుకుని వేడివేడిగా ఉన్న ఆయిల్ని కూడా పోసుకుని పిండిని బాగా కలిపి కొంచెం కొంచెంగా వాటర్ పోసి పిండిని సాఫ్ట్గా కలుపుకుని కొంచెంగా ఆయిల్ అప్లై చేసుకుని జంతికల గొట్టంలో ఏదైనా ప్లేట్ తీసుకుని ఇలా పిండిని గొట్టంలో పెట్టుకుని టైట్ చేసుకుని ఇలా ఒత్తుకుని ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోండి. పూర్తి వీడియోని ఛానల్కి వెళ్ళి చూసినట్లయితే క్లియర్గా అర్థమవుతుందండి. ఈ రెసిపీకి సంబంధించిన ప్రాసెస్ కానీ ఇంగ్రీడియంట్స్ కానీ క్లియర్గా అర్థమవుతాయి. చూస్తుంటే నోరూరేలా అప్పటికప్పుడు చేసుకుని తినేయాలి అనిపించే రుచికరమైన వంటలను చేసి చూపిస్తాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching. నేను మీ రామలక్ష్మి.